ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నేను అనుకునేది, మా చెట్లకు పైసలు కాస్తే ఎంత బాగుండు, ఎప్పుడు ఇష్టం ఉన్నప్పుడు తెంపుకొని పోయి మనం కొనుక్క తినొచ్చు, సినిమా చూడొచ్చు, మనకు నచ్చినవి అన్నీ కొనుక్కోవచ్చు, మనం ఎంజాయ్ చేయొచ్చు అనుకునేటోళ్ళం. అయితే రాత్రి బడి చదువుకున్నప్పుడు వయోజన విద్య, ఆ వయోజన విద్య అనే ఒక పుస్తకంలో ఒక చెట్టును దింపి ఆ చెట్టుకు రూపాయి బిళ్ళలన్నింటినీ చెట్టుకు కాసినట్టుగా అందులో ఒక స్టోరీ ఉండేది. అది గుర్తొచ్చింది. అయితే గియాల వినూత్న ప్రయోగం ఏంటంటే, గీడికి వచ్చినా కదా, గీడికి వచ్చి గీ చెట్టు కింద కూర్చుంటే కోటర్ సీసాలు, అది కూడా ఓసీ సీసాలు అన్నీ కింద పడి ఉన్నాయి. వాటిని తీసి ఒక దగ్గర పెట్టి ఒక నాలుగైదు వీడియోలు చేస్తున్నా. ఆ వీడియోల్లో భాగంగా ఈడ ఓసీ సీసాలు చెట్టుకు కాసినాయి అనే కాంటెస్ట్ మీద ఈ వీడియో చేస్తూ ఉన్నా. ఇక చూడొచ్చు, ఇగో వీడియో చూడొచ్చు, ఓసీ సీసాలు అన్నింటినీ చెట్టుకు, ఈ చెట్టు నుంచి ఇవేంటి నార అంటే మనకు ఊడలు అంటాం కదా, ఈ ఊడలు వచ్చినాయి. ఆ ఊడలన్నిటికీ ఈ ఓసీ సీసాలు కట్టినాయి. ఆ కట్టి వీడియో తీస్తున్నా. నిజంగా మన డ్రింక్ మాస్టర్లు ఊహించుకోవాలి ఈ సందర్భాన్ని బట్టి, ఈ ఈ సిచ్యువేషన్ బట్టి. నిజంగా మందు కూడా చెట్టు కాస్తే ఎంత బాగుండు అని. వాస్తవానికి మందు చెట్టు నుంచెలే వచ్చింది, మనిషికి అలవాటు అయింది కూడా చెట్టు నుంచెలే, తాటి చెట్టు నుంచెల్లి. తాటి కళ్ళు తాగనోళ్ళు చాలా తక్కువ. అయితే ఇప్పుడున్న జనరేషన్లో కొంతమందికి అలవాటు లేదు కావచ్చు, కానీ ప్రతి ఒక్కరు కూడా తాటి కళ్ళు ద్వారానే ఈ యొక్క కిక్ అనేది అర్థమైంది. తాటి చెట్టు నుంచి వచ్చిన తాటికల్లు ద్వారానే, అది ప్రకృతి నుంచి వచ్చిన ఒక సహజ సిద్ధమైన ఒక వనరు. కానీ కాలక్రమేణా దానిని కి అనుగుణంగా, దానికి ప్రత్యామ్నాయంగా ఇంగ్లీష్ వాడు కనిపెట్టిన మందు ఇది. ఇంగ్లీష్ వాడు కనిపెట్టిన మందు ఇది. ఇంగ్లీష్ వాడు కనిపెట్టి స్వాతంత్ర కాలంలో మనల్ని పిలిచి పిలిచి ఉచితంగానే పోసిర్రంట మందు. ఉచితంగా పోసి మనకు అలవాటు చేసి వాడు వెళ్ళిపోయిండు. ఇక మనము దీనికి బానిసలైనాం ఈ మందుకు. ఇప్పుడు ఈ కోటర్ సీసాలకు బానిసలు అయిపోయి బిర్రగా తాగుతూ ఉన్నాం. అట్లున్నది పరిస్థితి. ఒకప్పుడు తాటి చెట్టు నుంచి వచ్చే తాటికల్లు తాగేటోళ్ళం. అది తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిది, మనిషి పానం మంచిగా ఉండేది, హాయిగా కిక్కెక్కేది, మంచిగా కడుపు నిండా అన్నం తిని కంటి నిండా నిద్రపోయేది. కానీ ఇప్పుడు ఈ ఇంగ్లీష్ మందుకు తాగి రోగాలు తెచ్చుకొని కిడ్నీలు ఖరాబ్ అయ్యి, లివర్ ఖరాబ్ అయ్యి మధ్యలోనే వంద సంవత్సరాలు బతికేది యాభై సంవత్సరాలకు నలభై సంవత్సరాలకే మనిషి పుట్టుకుమని చచ్చిపోతాడు. అందుకే ఈ వినూత్నంగా ఈ యొక్క ప్రయోగం చేసిన మందు కూడా చెట్లకు కాస్తే ఎంత బాగుంటుంది అనే దాని మీద ఇక చూడు, అన్ని ఊడలకు చెట్లకు మొత్తం ఓసి ఆఫీసర్ చాయిస్ కోటర్లన్నీ దీన్ని కట్టినే కట్టి చూపిస్తున్నా. అనుకోవచ్చు తాగేటోళ్ళు, బా నిజంగా చెట్లకు కాసి ఇస్తే బాగుండు అని. అందుకే ఈ వినూత్న ప్రయోగం చేసిన. మనిషి మందు అనేది కిక్ అనేది చెట్టు నుంచెలే వచ్చింది, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇది ప్రత్యామ్నాయంగా ఇది మనిషి తయారు చేసి మనిషి తాగుతాడు కాబట్టి మనిషి ఆరోగ్యం దెబ్బతింటుంది. అదే చెట్టు నుంచి వచ్చింది, ప్రకృతి నుంచి వచ్చింది మాత్రం ఎలాంటి అనారోగ్యం కలిగించదు. అది మంచి ఆరోగ్యానికి కూడా మంచిది. ఏ కాలంలో ఏ కళ్ళు తాగితే అది పండుదాడు కానీ, పోద్దాడు కానీ, పరుపుదాడు కానీ. అది ఇక ఇలా కూడా ఉన్నాయి, ఓసీ, బీపీ, రాయల్ స్టాజ్, ఇట్లా ఇలా కూడా ఉన్నాయి. అదే ప్రయోగంలో చేస్తున్నా. మందు కూడా చెట్లకు కాస్తే ఎంత బాగుండు.